ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిజ్రాలకి మరి చాలా చిన్న చూపు చూసే పరిస్థితి ఉండేది. చంద్రబాబు నాయుడు గారు దాన్ని గుర్తించి వారికి ఆ రోజున 1500 రూపాయలు ప్రతి ఒక్క హిజ్రాకి పెన్షన్ కింద అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడంలో అందించడం కూడా జరిగింది. తర్వాత దాన్ని 3000 రూపాయల వరకు చేసిన మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరైనటువంటి ప్రోత్సాహం లేదు, గుర్తింపు లేదు. ఆ రోజున మేము ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చాం. వాళ్ళ ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఆర్థిక సహాయం కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వాలని చెప్పి ఆ రోజున ఆలోచన చేశాం. ఎంఆర్ఓ గారితో వాళ్ళకి పట్టాలు చేతికిస్తే దాన్ని కావాలని చెప్పి పేర్ని నాని గారు కోర్టులో వేయించి ఆ స్థలాన్ని ఆపేశారు. అదే కాకుండా ఆ స్థలాలన్నింటినీ కూడా ఇవాళ పట్టాలన్నీ కూడా ఎక్కడ కూడా చూపించకుండా ఇవాళ కూడా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వారిని ఎందుకంటే ఎక్కడ పని వాళ్ళకి దొరకదు, కాళ్ళు చేతులు ఉన్నా వాళ్ళకి సరైనటువంటి పోషకాలు ఉండవు, రోడ్లమ్మడి తిరిగి యాచించుకుంటూ వచ్చిన డబ్బులతోనే బ్రతకాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కానీ దీన్ని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మరొకసారి తీసుకెళ్ళి ఇవాళ ఏదైతే వికలాంగులతో సమానంగా ఏదైతే వికలాంగులు ఎలా అయితే పనులు చేసుకోలేరో వీళ్ళు కూడా పనులు చేసుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి 6000 రూపాయలు నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్లుగా మరి హిజ్రాలకు కూడా 6000 రూపాయలు వాళ్ళకి పెన్షన్ రూపేణా ఇవ్వడానికి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఒప్పిస్తామని కూడా ఈ సందర్భంగా వాళ్ళకి నేను హామీ ఇస్తూ, అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఇవాళ చాలా ఇబ్బందులు ఉన్నాయి. పెద్ద వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉండాలో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత 2 సెంట్లు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసి వాళ్ళకి ప్రత్యేకంగా చూసే కార్యక్రమాన్ని కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను వారికి హామీ ఇస్తాను.